ఆహార నియమాదులు ఇది ఒకటి వచ్చేటప్పటికి ఇంతకుముందు క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత అనే ఉండేది, ఇప్పుడు కరోనా పూర్వం కరోనా తర్వాత. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీక్షకు ఒక నియమావళి ఉంటుంది. మనం చక్కగా ఆరోగ్యంగా ఉండగాలంటే ఏకభుక్తం చేయండి. రాత్రిపూట పండ్లు పలహారాలు తీసుకోండి. ఆయిల్ ఫుడ్ కంప్లీట్గా ఒక ఒట్టు పెట్టుకోండి. ఈ 40 రోజులు నేను ఆయిల్ ఫుడ్ తిననని. ఈ ఆయిల్ ఫుడ్ తినడం వల్ల ఏమవుతుందంటే నిద్ర ఎక్కువ వస్తుంది. రజోగుణ స్పైసీ ఫుడ్స్, ఆనియన్, గార్లిక్ ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుందంటే స్పెమ్ అవుట్ అయిపోతుంది, మీ వీర్య స్ఖలితం అయిపోయి బ్రహ్మచర్యం అనేది పోతుంది. కాబట్టి అలా కాకుండా ఆహారాన్ని తీసుకోండి. ఇది ఒకటి పద్ధతి. తర్వాత కొంతమంది షుగర్ పేషెంట్స్, బీపీ పేషెంట్స్, లేకపోతే రెగ్యులర్గా టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళు ఉంటారు. మీ డాక్టర్ సలహా మేరకు ఆహారం తీసుకోండి. ఇది నేను చెప్పింది, ఇది ప్రమాణం కాదు. ప్రమాణం అనేది ఏందో నేను చెప్పాను మెడికేటెడ్గా మీ డాక్టర్ సలహా మేరకు, ఎందుకంటే ఆయన చెప్పిందే మీరు వినాలి. ఈరోజు మనం అందరం కూడా ఏదో విధంగా ప్రతి 10లో 7 మాత్ర లేకుండా ఉండట్లేదండి. కాబట్టి మీ డాక్టర్ ఎలా చెప్తే అలా వినండి. వారి దగ్గర దీక్ష, ఇంతకుముందు నేను దీక్షలో చెప్పాను చూసారా, తల్లిదండ్రులకు చెప్పాలి, భార్య పిల్లలకు చెప్పాలని. మీ ఫ్యామిలీ డాక్టర్ కూడా చెప్పండి, నేను దీక్ష తీసుకోబోతున్నాను, కొంచెం నియమ నిబంధనలు చెప్పండి అని. ఇది నేను చెప్పడం మర్చిపోయాను, ఇది యాడ్ ఆన్ చేసుకోండి. శరణమయ్యప్ప.